శివకంచి సుందరమ్మ మాయమ్మ చక్కటి గౌరీదేవి పాట. శివకంచి సుందరీ దేవి శివ మనోహరి చిత్తముగమం మేలుకోవమ్మ, ముంగిట ముత్యాల పీట ముదముగా వేసినానమ్మా, వాకిట వాదనల పీట వాదముగా వేసినానమ్మా. రావమ్మా శివ మనోహరి శ్రీ గౌరీదేవి, పందిట పగడాల పీట ప్రీతితోనూ వేసినానమ్మా. వేడి నీళ్ళు చల్ల నీళ్ళు వెన్ను మెరియా తడిసెనమ్మా, ధర్మగుండముల నీళ్ళు దయనీయార తడిసేనమ్మా. ముత్యమంతా పసుపు తీసి ముఖమల్ల పూసేనమ్మా. శివకంచి సుందరీ దేవి శివ మనోహరి రావమ్మ గౌరమ్మ, భారి బొమ్మల నడుమ బంగారు బొట్టు పెట్టే, కురుస బొమ్మల నడుమ కుంకుమ బొట్టు పెట్టితిమమ్మ. కలికి నీ కన్నులకు కాటికెను పెట్టేమమ్మా, అందమైన నీ చెక్కిళ్లకు గంధమును పెట్టేము. నీ ముద్దు భుజాలకు బుక్కాగులాలు చల్లెదమమ్మా. అబిలమ్మ కన్నా చల్లనైనా చల్లని తల్లి నీ మెడలో వస్త్రములు వేసినామమ్మా. పుణ్యాల రాశివి పరమ పావని, నీ సిగలోన పూలెన్నో పెట్టినామమ్మా. పుణ్యాల రాశి పరమ పావని, నీ సిగలోన పూలెన్నో పెట్టినామమ్మా. సుందరముగా నిన్ను అలంకరించుకున్నామమ్మా. శివకంచి సుందరీ దేవి శివ మనోహరి, మమ్మేలుకోవమ్మ మాయమ్మ గౌరమ్మ, మమ్మేలుకోవమ్మ మాయమ్మ గౌరమ్మ.